ఓ పేదింటి ఆడపిల్ల పెళ్లికి ఊరంతా చుట్టాలయ్యారు. కూతురు పెళ్లి చేయలేని స్థితిలో ఉన్న తల్లిదండ్రులకు అండగా నిలిచారు. గ్రామస్తులంతా ఒక్కటై తమకు తోచినంత పోగు చేసి వాళ్లే పేదింటి ఆడపిల్ల పెళ్లిని ఉన్నంతలో గ్రాండ్గా చేశారు. ఈ పెళ్లి జగిత్యాల జిల్లా అనంతారం గ్రామంలో జరిగింది. నిరుపేద యువతి పెళ్లి చేసి గ్రామస్తులంతా గొప్ప మనసు చాటుకున్నారు. పెళ్లి ఖర్చులు, పందిరి నుంచి భోజనాల వరకు అన్ని సమకూర్చారు. అన్ని విధాలా ఆదుకున్న గ్రామస్తులకు యువతి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. నిరుపేద కుటుంబానికి అండగా నిలిచిన గ్రామస్తులపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఆగురు ఒక్క నిమిషం, ఆగురు ఒక్క నిమిషం, ఆగు, ఆగు, ఆగు.
రూరల్ మండలం అనంతరం గ్రామం ఎడ్ల రమేష్ వైభవ్ కల్లా వారి యొక్క కూతురు ఎడ్ల మేఘన వారు నిరుపేద కుటుంబం కాబట్టి వారికి అనంతరం గ్రామ ప్రజలు వారికి తోచినంత సాయం చేశారు. వారికి మా యొక్క కృతజ్ఞతలు.
అండగా నిలిచి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. దీనికి గాను ఫారెన్ కంట్రీలో ఉన్న వారు కూడా స్పందించి వివిధ టెంట్ హౌస్ కానీ బ్రాండ్ వారు కానీ వివిధ సంబంధించిన వారు కూడా స్పందించి ఫ్రీగానే ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయం అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.